Tirupati జిల్లా ఓబులవారిపల్లి మండలం వైకోటలో బుధవారం రైతు బీగాల కుమార్ అరటి తోటలో పనిచేసుకుంటుండగా హఠాత్తుగా ఎలుగుబంటి కనిపించింది. యువకుడు ఎలుగుబంటి నుండి తప్పించుకునేందుకు పరుగులు తీసి చెట్టెక్కే సమయంలో ఎలుగుబంటికి ఆ యువకుడి కాలు చిక్కడంతో తీవ్రంగా గాయపరిచింది. యువకుడు భయపడి కేకలు వేస్తూ పరుగులు తీసి ప్రాణం కాపాడుకున్నాడు. మంగళవారం రోజు గ్రామ శివారులో ఉన్న ఆవుల మందపై ఎలుగుబంటి పడి ఒక ఆవును తీవ్రంగా గాయపరిచింది. గత సంవత్సరం శివరాత్రి ముందు రోజు భక్తులు అడవిలో వెళ్తుండగా ఏనుగులు దాడి చేసి 5 మందిని చంపిన విషయం విదితమే. ఈ ఘటనతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
కింద మళ్ళా దాని జోలికి పోవాలన్నావంట.
గుడ్డు వచ్చి మా గుడ్ల మీద పడింది. అది వచ్చి ఏమంతా చీల్చుకొని దాన్ని రొమ్ములు పాలు పిండేదానికి కూడా లేదు ఆకాశం దానికి. అదే మాదిరిగా వెనక పక్క మక్కులు మోకాళ్ళు అంతా మేము అదిలిస్తా ఉన్నా కానీ మా మీదకే తిరగబడింది అది.
పని చేసుకుంటా అంటే ఎలుగుబంటి వచ్చింది. అది దాడి చేసి నేను చెట్టు ఎక్కాను. చెట్టు ఎక్కి మళ్ళీ కిందికి దొరికి కరిచింది. అక్కడికి మళ్ళీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళీ అది పోలేదు, మళ్ళీ దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చాక ఈ కాళ్ళు రక్తం కారుతా ఉంటే నేను పరిగెత్తుకుంటా దావలేక వచ్చేసాను. మళ్ళా వ్యవసాయం పని చేసుకుంటా అంటే పక్కన వాళ్ళు వచ్చేసారు. బండి దాడి చేసి నాకు 22 కుట్లు పడినాయి. అవి నేను వ్యవసాయం పని చేసుకుంటాను. ఎలుగుబంటి వచ్చి మమ్మల్ని దరిమి దరిమి దాడి చేసింది. దాడి చేసి వ్యవసాయం పనులకు కూడా మేము పోలేకున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ ప్రింట్ నైటీస్ 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.